రైట్, బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణోత్సవం ఏర్పాట్లపై విమర్శలొస్తున్నాయి. వీఐపీలు వచ్చినా సరైన సెక్యూరిటీ లేదని మంత్రి పొన్నం ఆగ్రహం వ్యక్తం చేశారు. అందుకు సంబంధించిన బ్రేకింగ్ అందుతోంది. కోపంతో గుడి బయటే కూర్చున్నారు మంత్రి పొన్నం, నిరసన వ్యక్తం చేశారు. అధికారులతో మాట్లాడి ఏర్పాట్లపై నిలదీశారు మేయర్ విజయలక్ష్మి. మంత్రి పొన్నం సహా నేతలకు సర్ది చెప్పారు పోలీస్ అధికారులు. ఇవాళ ఎల్లమ్మ తల్లి కళ్యాణోత్సవానికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ. అమ్మవారి దర్శనం కోసం ఆలయానికి వెళ్లారు పలువురు కాంగ్రెస్ నేతలు. ఈ నేపథ్యంలో తనకి ప్రోటోకాల్లో మర్యాదలు ఇవ్వలేదని అటు మేయర్ ఇటు మంత్రి పొన్నం ప్రభాకర్ ఇద్దరు కూడా అలిగి గుడి బయటే గచ్చు మీద కూర్చుని నిరసన వ్యక్తం చేస్తున్న దృశ్యాలు, పోలీసులు వాళ్లకు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్న దృశ్యాలని చూస్తున్నాం. దేవాదాయ శాఖ మంత్రిగా పట్టు వస్త్రాలు సమర్పించడానికి వచ్చిన కొండా సురేఖను కూడా చూస్తున్నాం.
అన్న, మనం కూడా ఇది ఎంట్రీ అంటేనే వచ్చినామన్నా. నా ముందన్న నా ముందన్న
అదే చెప్తాను.
నేను ప్రెగ్నెంట్ అంటే he's asking to show my pregnancy.
నేను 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 చెప్పినాను కదమ్మా డీసీపీకి, సార్ ఇక్కడ లేడీ ఉన్నా సార్ పంపించండి అని.
నా ముందు పది మందిని పంపించాడు.
అదే డిపార్ట్మెంట్ వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, మనం పిచ్చోళ్ళం.
రాజేష్
అదే ఒక్క నిమిషం తీసుకొని వీడియో, ఒక నిమిషం. అరే ఉండు.
బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణోత్సవం ఏర్పాట్లపై విమర్శలొస్తున్నాయి. వీఐపీలు వచ్చినా సరే సరైన సెక్యూరిటీ లేదని, ప్రోటోకాల్ పాటించట్లేదని మంత్రి పొన్నం ఆగ్రహం వ్యక్తం చేశారు. కోపంతో గుడి బయటే కూర్చుని మంత్రి పొన్నం నిరసన వ్యక్తం చేశారు. అధికారులతో మాట్లాడి ఏర్పాట్లపై నిలదీశారు మేయర్ విజయలక్ష్మి. మంత్రి పొన్నం సహా నేతలకు సర్ది చెప్పారు పోలీసు అధికారులు. ఇవాళ ఎల్లమ్మ తల్లి కళ్యాణోత్సవానికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ. అమ్మవారి దర్శనం కోసం ఆలయానికి ప్రము ప్రముఖులు పలువురు ప్రముఖులు కాంగ్రెస్ నేతలు వెళ్లారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రవణ్ అందిస్తారు. శ్రవణ్, ఈ ప్రోటోకాల్ వివాదం సద్దుమణిగిందా? వీళ్ల సంగతే ఎలా ఉంటే సామాన్యులు పెద్ద మొత్తంలో ఉండి ఉంటారు కదా, దర్శనానికి ఎంత టైం పడుతుంది? ఎందుకు సరిగానే ఏర్పాట్లు చేయలేదా? క్యూ లైన్స్ అవి ప్రాపర్గా మెయింటైన్ చేయట్లేదా? ఏం జరుగుతోంది అక్కడ? గుడి దగ్గర ఉన్నారుగా మీరు.
యా ప్రస్తుతానికైతే ఈ వ్యవహారం సద్దుమణిగి సద్దుమణిగిందనే చెప్పాలి. ఆ వ్యవహారం ఏంటంటే ఈ రోజు ఉదయం పది గంటల సమయంలో పట్టు వస్త్రాలు సమర్పించేందుకు పొన్నం ప్రభాకర్ కుటుంబ సమేతంగా బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ కు వెళ్లిన సందర్భం. అప్పుడు మేయర్ కూడా అదే టైంలో అక్కడికి వెళ్లారు. దాంతోపాటు కొండా సురేఖ కూడా కొద్ది సమయం గ్యాప్ లోనే అందరూ కూడా అక్కడికి వెళ్లారు. బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ లో ఈ రోజు కళ్యాణోత్సవం ఘనంగా బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ బోనాల ఉత్సవాల సందర్భంగా కళ్యాణోత్సవం సందర్భంగా పొన్నం ప్రభాకర్ కుటుంబ సమేతంగా బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ కి వెళ్ళటం జరిగింది. అదే టైంలో మేయర్ గద్వాల్ విజయలక్ష్మి కూడా అక్కడికి వెళ్లారు. ఇదే టైంలో హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్నారు పొన్నం ప్రభాకర్. అయితే ప్రత్యేకంగా ప్రోటోకాల్ ప్రకారము ప్రత్యేకంగా స్పెషల్ అరేంజ్మెంట్స్ లోపలికి పంపకుండా పంపించకుండా సామాన్యమైన భక్తులతో కలిసి లోపలికి వెళ్లే లైన్ లోనే పొన్నం ప్రభాకర్ కుటుంబ సమేతంగా వెళ్ళటం వెళ్ళటంతో కాస్త ఆ తొక్కిసలాంటి తొక్కిసలాంటి అంటే ఒక జనాలందరూ ఒకేసారి వెళ్ళటం వల్ల పొన్నం ప్రభాకర్ కుటుంబ సభ్యులు కాస్త ఇబ్బంది పడ్డ పరిస్థితి, కాస్త ఊపిరాడక ఆ సిచ్యువేషన్ ఏర్పడింది. పొన్నం పొన్నం ప్రభాకర్ ఫ్యామిలీలో కొంతమంది నడుచుకుంటూ కింద పడ్డ సిచ్యువేషన్. ఈ సందర్భంలోనే ఆ పొన్నం ప్రభాకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దాంతోపాటు మేయర్ కూడా గద్వాల విజయలక్ష్మి కూడా అక్కడే ఉండే ఉన్నారు కాబట్టి, అదే లైన్ లో ఉన్నారు కాబట్టి కాస్త ఆగ్రహాన్ని అసహనాన్ని వ్యక్తం చేశారు. ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్నారు పొన్నం ప్రభాకర్, ఆ దాంతోపాటు మేయర్ గా మేము ఉన్నాము, ఒక ప్రోటోకాల్ ఉండాలి, ప్రత్యేకమైన ఏర్పాట్లు ఉండాలి, ఎక్కడ కూడా ప్రోటోకాల్ ను పాటించలేదని కాస్త ఒక రెండు నిమిషాల పాటు అక్కడే ఉన్న ఒక ఫుట్పాత్ మీద కూర్చొని కాస్త అసహనం వ్యక్తం చేసిన సిచ్యువేషన్. ఎందుకంటే ఒకేసారి భక్తులందరూ కూడా రావటం, రష్ ఎక్కువగా ఉండటం, మినిస్టర్ రావటం, మేయర్ రావటం, కొండా సురేఖ కూడా అదే టైంలో అక్కడే ఉండటంతో కాస్త సెలబ్రిటీలు అన్న ఉద్దేశంతో చుట్టుపక్కల ఉన్న భక్తులు కూడా పొన్నం ప్రభాకర్ దగ్గరికి వెళ్లే ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలోనే కాస్త రష్ ఎక్కువగా ఉండటం వల్ల కాస్త చిన్న చిన్నపాటి ఒక తొక్కిసలాంటి అనే పదం కన్నా కూడా ఒక సందడి వాతావరణం ఏర్పడేసరికి కాస్త ఊపిరాడని సిచ్యువేషన్ లోనే ఇదంతా ఏర్పడింది.
Right
ప్రస్తుతం అయితే వ్యవహారం సద్దుమణిగింది. అక్కడున్న మేయర్ పొన్నం ప్రభాకర్ స్థానికంగా ఉన్న పోలీస్ అధికారుల మీద చిన్న ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో వెంటనే దీంతో వెంట దీంతో దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన వెంటనే ఆ పోలీసులందరూ కూడా అక్కడికి వచ్చి మంత్రి పొన్నం ప్రభాకర్ కి సారీ చెప్పిన సిచ్యువేషన్ అయితే ఏర్పడింది.
right all right Shravan.
Rajesh
ఇదే ఎక్కువ నిమిషం తీసుకొని వీడియో ఒక నిమిషం. అరే ఉండు,
అక్కడ నేను వెయిట్ చేస్తున్నా, నన్ను ఎందుకు చూపించారు? And they were asking why you're not wearing. I said you told me wearing and I told you. And now he, I'm asking him, ఒకసారి V I P ని పంపిస్తున్నాడు. I said I'm on duty, నేను ప్రెగ్నెంట్, నన్ను కొంచెం మీరే పంపించండి అంటే
లేట్ జరిగి ఒక నిమిషం కొంచెం జరగరా. నీ ముఖంలో పెడతాను కెమెరా. నువ్వు
ఆగండి సార్ కూడా వాయిస్ తీసుకుంటాం మేము.
తీసుకోండి కానీ కొద్దిగా ప్లీజ్ రిక్వెస్ట్ బ్రదర్.